friends, నేను మా చిన్నాన్న రాజమండ్రి గోదావరిలోని గౌతమ్ ఘాట్ దగ్గర ఉన్నామండి. ఈ గౌతమ్ ఘాట్ దగ్గర చిన్న చేపలు అయితే చూపిస్తామండి. మేము ఎప్పుడు వచ్చినా ఈ గౌతమ్ ఘాట్ దగ్గరకు వచ్చేవాళ్ళం, కానీ ఈ చేపలు అయితే ఎప్పుడు కనిపించేవి కాదండి. ఈసారి గట్టు దగ్గరికి వచ్చినాయండి. godavari లో చేపలు ఉన్నాయి కానీ ఇంత చివరికి వస్తాయని అనుకోలేదు. చాలా ఎక్కువ చేపలు వచ్చినాయండి. ఇవిగో చూడండి. ఈ చేపల్లో రకరకాల చేపలు ఉన్నాయండి. escan temple, river bay ఈ visit చేయడానికి వచ్చిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి గౌతమ్ ఘాట్ దగ్గరికి వెళ్ళి ఈ చిన్న చేపల్ని చూడండి. మేము మార్నింగ్ టైం వెళ్ళామండి. Evening four four thirty ఆ టైంకి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది.